ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్భై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి శిష్యులు ఒకరైనటువంటి శ్రీ యోగి రామ సూరత్ కుమార్ గారి గురించి మిగిలిన భాగం ఈరోజు చెప్పుకుందాం. ఒకప్పుడు నేను భగవాన్ సన్నిధిలో కూర్చుని ఉండగా ఆయన ఒక ఆసక్తికరమైన కథను వివరంగా చెప్పారు. ఒక సముద్రపు ఒడ్డున ఒక పక్షుల జంట నివసిస్తూ ఉండేది. వాటి గుడ్లను గూటిలో ఉంచి అవి దూర ప్రాంతాలకు ఆహారాన్ని అన్వేషించుకుంటూ వెళ్ళేవి. ఒకనాడు అవి తిరిగి వచ్చేసరికి వాటి గ్రుడ్లు గూటితో సహా సముద్రపు అలల తాకిడిచే కొట్టుకొని పోయాయి. ఆ పక్షులకు సముద్రం మీద బాగా కోపం వచ్చేసింది. ఆ కోపంతో అవి తమ గుడ్లను దక్కించుకొనుటకు అవసరమైతే సముద్రాన్ని ఖాళీ చేస్తామని అనుకున్నాయి. అవి వెంటనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాయి. అవి వాటి నో నోళ్ల నిండా నీటిని నింపుకొని దూరంగా తీసుకుని వెళ్ళి వదిలి రాసాగాయి. అవి ఆ పనిని నిరంతరాయంగా చాలా నిజాయితీగాను జాగరూకతతోనూ చేయసాగాయి. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. అవి ఆ విధంగా ఏకాగ్రతతో ముక్కులను నీటితో ముంచుకుని దూరంగా ఎగిరి వెళ్ళి ఆ నీటిని వదులుతూ ఉన్నాయి. ఒకరోజు ఒక మహాత్ముడు అటువైపుగా వెళ్తూ ఆ పక్షులు అవిశ్రాంతంగా చేస్తున్న పనిని చూశారు. ఏం చేస్తున్నారని ఆయన వాటిని ప్రశ్నించారు. ఆ పక్షులు వాటి గుడ్లు సముద్రంలోనికి కొట్టుకొని పోయాయని, అందుకని వాటిని తిరిగి పొందుటకు గాను సముద్రాన్ని ఖాళీ చేయవలనని నిశ్చయించుకున్నామని వివరించాయి. ఆశ్చర్యంతో నిండిపోయి ఆ మహాత్ముడు, ఏమిటి ఇది అసాధ్యం, రెండు చిన్న పిట్టలైన మీరు సముద్రాన్ని ఖాళీ చేయగలమని ఎలా ఆశించగలరు? మీరెంత నిర్విరామంగా కృషి చేసినా అది ఎలా సాధ్యపడుతుంది అన్నారు. అందుకు సందేహమేమున్నది? మేము ఒకనాటికి సఫలీకృతులమై మా విలువైన గుడ్లను తిరిగి దక్కించుకొనగలమని మేము పరిపూర్ణ దృఢ నిశ్చయంతో ఉన్నాం అన్నాయి ఆ పిట్టలు. వాటి అచంచలమైన విశ్వాసానికి భక్తికి చలించిపోయి ఆ మహాత్ముడు కరుణతో తన చేతులను సముద్ర సముద్రంలోనికి పెట్టి ఆ గుడ్లను కనుగొని పరమానందంతో వాటిని పక్షులకు ఇచ్చివేశారు. అప్పుడు భగవాన్ అన్నారు, సముద్రాన్ని ఖాళీ చేయటము దైవాన్ని కనుగొనటం వంటిది. అనుగ్రహము సాయం లేకుండా అది అసాధ్యం. కానీ ఆ కథలోని పక్షుల జంట వలె మొక్కవోని విశ్వాసము నిజాయితీ ఉన్నట్లయితే తప్పనిసరిగా గురువు ప్రత్యక్షమై భక్తుని ఆధ్యాత్మిక ఆశయాలను నెరవేరుస్తారు. మరొక సందర్భంలో భగవాన్ కరుణ చూసి నేను మిక్కిలి సంతోషించాను. ఏకనాథరావు అనే భక్తుడు ఒక గిన్నె నిండా పండ్ల ముక్కలను నింపి తీసుకుని వచ్చి భగవాన్ ముందు ఉంచారు. ఆ పెద్ద గిన్నె లోపల మరొక చిన్న గిన్నెలో భగవాన్ కొరకు ముక్కలు ప్రత్యేకంగా ఉంచబడ్డాయి. భగవాన్ యొక్క సమత్వ భావన పరిపూర్ణమైంది. ఆయన భక్తుల ఎడ ఆయన అపారమైన క్షమాగుణం కలిగి ఉన్నప్పటికీ తనకు ఏ విధమైన ప్రత్యేకత చూపుటకు అనుమతించేవారు కాదు. తన కొరకు ఒక ప్రత్యేకమైన గిన్నెను చూడగానే ఆయన కోపంతో ఆ పెద్ద గిన్నెను ఒక్క తోపు తోశారు. కొద్దిగా పండ్ల ముక్కలు నేల మీద పడి అలాగే ఉండిపోయాయి. ఆ భక్తుడప్పుడు ఆ పండ్ల ముక్కలను హాలులో ఉన్న వారందరికీ పంచసాగారు. ప్రతి ఒక్కరూ కొన్ని పండ్ల ముక్కలను చేతిలో ఉంచుకొని భగవాన్ ముక్కలను స్వీకరించలేదు కాబట్టి వారికి కూడా తినటం ఇష్టం లేక అలాగే ఉండిపోయారు. భక్తుల ఎడ కరుణతో భగవాన్ క్రిందికి దిగి నేల మీద పడిన ముక్కలను ఏరుకొని తినసాగారు. మిగిలిన భక్తులు కూడా అప్పుడు తినగలిగారు. యోగి రామసూరత్ కుమార్ ఇంకా ఇలా చెప్పుకుంటూ పోయారు. ఒకప్పుడు ఆత్మసాక్షాత్కారాన్ని పొందని ఒక భక్తుడు తన గురువు మరణిస్తే వేరే గురువు వద్దకు వెళ్ళవచ్చునా అని అడిగారు. లేదు, అటువంటి అవసరమేమీ లేదు. ఎందుచేతనంటే గురువు నిర్యాణం తర్వాత కూడా ఆయన అనుగ్రహము ఆశీస్సులు శిష్యునికి లభిస్తూనే ఉంటాయి కాబట్టి అన్నారు. అనురాధ వెంటనే జోక్యం చేసుకుని, అలాగైతే భగవాన్ నిర్యాణం తర్వాత మీరు స్వామి రామదాసు వద్దకు ఎందుకు వెళ్ళారు అని అడిగింది. యోగి ఆమె వైపు చిరునవ్వుతో చూసి, నేను భగవాన్ సన్నిధిలో అనుభవించిన దివ్య ఆవేశం యొక్క తీవ్రత ఆయనను విడిచిపెట్టి హిమాలయాల్లో ఉండుటకు వెళ్ళినప్పుడు మెల్లగా తగ్గిపోజొచ్చింది. ఏదో ఉన్నతమైన శక్తి నన్ను పరికరముగా మార్చుకొని దానినదే వ్యక్తపరుచుకుంటున్నట్లు నాకు అనిపించింది. అందుకు ముఖ్యమైన కారణము భగవాన్ రమణులే. ఆయన మరణించిన తర్వాత ఈ బిచ్చగానికి ఒక భౌతిక శరీరంతో ఉన్న గురువు ఆవశ్యకత కలిగింది. స్వామి రామదాసు వద్దకు వెళ్ళుటలో వ్యతిరేకత ఏమీ నాకు కనిపించలేదు. స్వామి రామదాసు గారే ఈ బిచ్చగానికి మంత్రదీక్షను ఇచ్చి పిచ్చివాణ్ణి చేశారు. మహాత్ములైన రామకృష్ణ పరమహంస, భగవాన్ శ్రీ రమణ మహర్షి, శ్రీ అరవిందులు, జె కృష్ణమూర్తి, స్వామి రామదాసు మొదలైన వారి అంతరంగ జీవితమంతా మనకు బయటకు కనిపించే దానికంటే ఎంతో అతీతంగా ఉంటుంది. వారు శాశ్వతమైన అనంతమునందు స్థితులై పనిచేస్తూ ఉంటారు. అది ఎవరికీ బోధపడదు. అక్కడ తేడాలు ఎంచే వ్యక్తిత్వాలు ఉండవు. ఆ తర్వాత ఎన్నో సందర్భాల్లో ఆయనను కలుసుకునే మహద్భాగ్యం నాకు లభించింది. ఆయన జీవితంలో ముఖ్య భూమి భూమిక పోషించారనే విషయంలో అతిశయోక్తి లేదు. ఆయన నా జీవితంలో ముఖ్య భూమిక పోషించారనే విషయంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ క్రింద చెప్పబడిన సంఘటనలో ఆయన అడుగుపెట్టి నన్నొక క్లిష్ట పరిస్థితి నుండి గట్టెక్కించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఒక ప్రింటింగ్ ప్రెస్ విషయంలో నేను ఒక వివాదంలో ఇరుక్కున్నాను.
మా గ్రంథ విక్రయశాలలో గ్రంథాలు తక్కువ ధరకు అమ్ముటకు గాను ఆశ్రమ ప్రచురణలను స్థానిక ముద్రణశాలలో ముద్రింపచేయుటకు ప్రయత్నిస్తున్నాను. ఒక స్థానిక ప్రింటరు నేను అతనికి ప్రెస్సు కొనుటకు సాయపడితే తాను ఆశ్రమ ప్రచురణలను ముద్రించే బాధ్యతను తీసుకుంటానని ముందుకు వచ్చారు. నేను హామీగా ఉండవలననే షరతుపై బ్యాంకు ఆయనకు రుణం ఇచ్చింది. నేను దాని పూర్తి పరిణామాలు అర్థం చేసుకొనకుండా అందుకు అంగీకరించాను. దురదృష్టవశాత్తు ఆయన బాకీ తీర్చలేకపోయారు. బ్యాంకు మేనేజరు ఆ రుణము చెల్లించవలసిన బాధ్యత నాపై పెట్టారు. నేను ఆ పరిస్థితి చూసి నిర్ఘాంతపోయాను. ఆ ఒత్తిడి అధికమవుతున్న కొద్దీ నేను ఆత్మహత్య చేసుకోవాలని కూడా అనుకున్నాను. నాలో పెరుగుతున్న మానసిక సంక్షోభాన్ని చూసి అనురాధ ఈ సమస్యను యోగి రామ్ సూరత్ కుమార్ ముందు ఉంచుదామని సలహా ఇచ్చారు. ఆయన భక్తులు ఎంతోమంది ప్రింటింగ్ వ్యాపారంలో ఉన్నారు. మేము ఆయనను ఆయన గృహము వద్ద కలుసుకున్నాం. అనురాధ ఆయనకు సమస్యను వివరించారు. గణేశను ఒక ప్రింటింగ్ ప్రెస్ విషయంలో చాలా ఒత్తిడిని అనుభవిస్తున్నారు. ఆత్మహత్య చేసుకోవాలని కూడా తలపోస్తున్నారు అన్నారు. టపీమని ఆయన వద్ద నుండి ఒక సమాధానం వచ్చింది. గణేష, మన సద్గురువైన రమణ మహర్షి మనకు ఏమని బోధించారు? మీరు ఆలోచనల మూలమును అన్వేషించి మనసును చంపవలను కానీ శరీరాన్ని కాదు. ఈ శరీరము మీకు ఎన్ని ఏళ్లుగా ఎంతో ఉపయోగపడింది. శరీరముపై కక్ష తీర్చుకొనుట ఎందుకు? నేను ఇరుకునపడి బిగ్గరగా అన్నాను, అయితే నన్ను అరుణాచలం నుండి పారిపోనివ్వండి అని. తన కళ్ళలో మెరిసే కుతూహలంతో ఆయన అరుణాచలంను వీడి ఎక్కడికి వెళ్తారు అన్నారు. నేను తడుముకోకుండా కాశీకి స్వామి అన్నాను. ఒక అవకాశం దొరకపుచ్చుకొని ఆయన రెట్టించిన ఉత్సాహంతో ఆ సమస్య తీరిపోయినట్లయితే కాశీకి వెళ్తానని మాట ఇస్తారా అన్నారు. నేను పూర్తి అంగీకారాన్ని తెలిపాను. అప్పుడు ఆయన అనురాధ వైపు తిరిగి, గణేశన్ లేనప్పుడు పత్రిక నడుపు బాధ్యతను మీరు నిర్వహించగలరా అని అడిగారు. ఆమె వెంటనే అంగీకరించారు. ఆయన నా వైపు తిరిగి సమస్య ఏమిటో చెప్పండి అన్నారు. అనురాధ విషయాన్నంతా వివరంగా చెప్పారు. తాము చేపట్టిన కార్యం ఏదైనా సరే దానిలో తీవ్రంగా పరిపూర్ణంగా కృషి చేయడం యోగి రామ్ సుమ యోగి రామ్ సూరత్ కుమార్లోని గొప్ప విశేషం. ఆయన ఆ వివరాలన్నింటినీ క్షుణ్ణంగా అడిగి తెలుసుకొని విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాత ఒక్క క్షణము మౌనంగా ఉండి తర్వాత తన సిగరెట్ ప్యాకెట్ తీసుకొని దాని మీద ఓం అని రాసి నాకు ఇచ్చాడు. నా భక్తుల్లో ఒకరైన ఎస్పి జనార్దన్ నీకు సహాయపడతారు, ఇదిగో ఆయన చిరునామా అని చెప్పి ఆయన అడ్రస్ను సిగరెట్ పెట్టె వెనుక ఖాళీగా ఉన్న వైపున నా చేత రాయించారు. నేను ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన తిరువణ్ణామలైకి వచ్చి ప్రెస్ వంక చూడనైనా చూడకుండా, నా గురువుగారు యోగి రామసూరత్ కుమార్ గారు ఈ ప్రెస్సును మీ చేతుల్లోండి తీసేసుకోమన్నారు, నేను ఈ ప్రెస్ ఖరీదు మొత్తం చెల్లిస్తాను అన్నారు.
నాకు వెంటనే ఉపశమనం లభించినట్లయింది. కానీ అది ఎంతకాలమో నిలవలేదు. ఎందుకంటే ఆయన వ్యాపార భాగస్వాములు ఆ మాటకు అంగీకరించలేదు కాబట్టి. ఆయనకు ప్రెస్సును తీసుకుని రుణము పూర్తిగా చెల్లించుటకు మరొక ఏడు మాసాల కాలం పట్టింది. ఆ సమయమంతా నేను ఎన్నో వేధింపులకు గురైనాను. యోగి ఒక్కరే నాకు సంపూర్ణమైన అండగా నిలిచి ఉపశమనాన్ని కలిగించారు. చివరకు ప్రెస్సు సమస్య తీరిపోయింది. మా ఒప్పందంలో నేను పూర్తి చేయవలసిన భాగాన్ని పూర్తి చేయుటకు సిద్ధపడ్డాను. యోగి రామ్ సూరత్ కుమార్ ఆశీస్సులతోనూ జిడ్డు కృష్ణమూర్తి సోదరుని కొడుకు జి నారాయణ్ సహాయంతోనూ నేను వారణాసిలో ఒక పూర్తి సంవత్సర కాలము ఏకాంతంలో గడిపాను. అక్కడ కూడా వసతి ఏర్పాట్ల విషయంలో యోగి గారి అదృశ్య హస్తం ప్రభావమును గ్రహించాను. అక్కడ గంగానది ఒడ్డున నాకు ఇవ్వబడిన కుటీరంలో సంవత్సరం పాటు ప్రశాంతంగా నిర్మమకారంతోనూ గడిపాను. నిరంతరం ఆశ్రమ వ్యవహారంలో చిక్కుకొని ఉండే నన్ను వాటి నుండి విడుదల చేసి ఆయన నాకు మార్గదర్శకత్వం వహిస్తున్నారని అనిపించింది. ముప్పది సంవత్సరాల తర్వాత మొదటిసారిగా నేను ఒక నూతన ఆధ్యాత్మిక స్వేచ్ఛను అనుభవించాను. నేను ఆశ్రమ సేవ అనే ప్రారబ్ధం నుండి నెమ్మదిగా తప్పించబడుతున్నానని అనిపించింది. నేను తిరువన్నామలైకి తిరిగి వచ్చిన తర్వాత ఆయన, మాతాజీ కృష్ణాబాయి మరణశయ్యపై ఉన్నారు, వెళ్ళి ఆమెను దర్శించండి అని చెప్పారు. పంతొమ్మిది వందల అరవైలో మాతాజీ కృష్ణాబాయి భగవాన్ యొక్క పాత భక్తులందరినీ ఆశ్రమానికి తీసుకువచ్చి వారికి సేవలు అందించవలసిందిగా మొదట నన్ను ఆదేశించారు. ఇరవై ఏడు సంవత్సరాల పాటు ఈ కార్యాన్ని నిర్వహించిన పిమ్మట నేను సాధించిన ప్రగతిని గురించిన నివేదిక ఆమెకు తెలుపుటకు ఆమె వద్దకు వెళ్ళాను. నేను ఆమె వద్ద రెండు నెలల పాటు ఉన్నాను. నాకు వారణాసిలో లభించిన అనుభవాల ఆధారంగా నన్ను జీవితంలో ఇక ముందు బాధ్యతలు లేకుండా విడుదల చేయాలని కోరాను. ఆశ్రమంలో ఇంకెంతమంది పాత భక్తులున్నారని ఆమె అడిగారు. నేను దాదాపుగా యాభై మందిని కానీ అంతకంటే ఎక్కువ మందిని కానీ పాత భక్తులను ఆశ్రమానికి తిరిగి తీసుకువచ్చానని, వారికి సేవలందించి అంతిమ సంస్కారాలను కూడా జరిపించానని, ఇంకా ఇద్దరు భక్తులు కుంజుస్వామి, రామస్వామి పిళ్ళై మాత్రమే ఉన్నారని తెలిపాను. అది విని ఆమె, గణేశ, నీకు ఇంకా కొంత పని మిగిలి ఉంది, కానీ నిన్ను అహంకారం నశించిపోయి వ్యక్తిత్వాన్ని పూర్తిగా కోల్పోయి అనామకుడిగా ఆ ప్రశాంత స్థితిలో స్థిరంగా నిలిచిపోయేటట్లు చేయమని చేసిన నీ ప్రార్థనను సఫలం చేస్తాను అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను రమణాశ్రమానికి తిరిగి వచ్చాను.
మూడు సంవత్సరాల తర్వాత కుంజుస్వామి చనిపోయారు. తొంభై నాలుగు చివరకు రామస్వామి పిళ్ళై కూడా చనిపోయారు. ఆ మర్నాడే ఆశ్రమ విధుల నుండి నాకు విడుదల లభించింది. నేనప్పటికే మౌంటైన్ పాత్ పత్రికలో నేను ఆశ్రమ బాధ్యతలన్నింటి నుండి తప్పుకుంటున్నానని రాశాను. నేను ఆ సంచికను తీసుకొని రామ్ సూరత్ కుమార్ వద్దకు తీసుకొని వెళ్ళాను. ఆయన దాన్ని చదివి, గణేశ, నాకు ఒక సాయం చెయ్యి అన్నారు. ఆయన నా చేతిని పట్టుకొని నన్ను రమణాశ్రమానికి తీసుకుని వెళ్ళారు. మా అన్నగారైన సుందరం అప్పటికే ఆశ్రమ ప్రెసిడెంట్ అయ్యారు. యోగి సుందరంతో, ఏమీ దిగులు చెందవద్దు, భగవానే ఈ ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరూ మీకు సాయం చేస్తారు. ఈ ఆశ్రమ కార్యక్రమాలు ఏ విధమైన ఆటంకాలు లేకుండా జరిగిపోతూనే ఉంటాయి. మీరేమీ దిగులు చెందవద్దు అన్నారు. ఆయన సుందరాన్ని ప్రోత్సహించి నన్ను విడుదల చేశారు. ఆ తర్వాత కొద్ది కాలంలోనే యోగి తన స్వంత ఆశ్రమ నిర్మాణం ప్రారంభించారు. ఆయన అలవాటు ప్రకారం అందులో పూర్తిగా నిమగ్నమయ్యారు. ఇది జరిగిన తర్వాత నేనెప్పుడు వెళ్ళి ఆయన ఎదురుగా నిలబడ్డా ఆయన, గణేశ, మనం కలిసి చాలా కాలం గడిపాము. మీరు మీ స్వగృహమైన ఆనందరమణకు వెళ్ళి భగవాన్ బోధను ఆచరణలో పెట్టుటకు మీ సమయాన్ని అంతటినీ వెచ్చించండి. ఆయన మానవుని ఆధ్యాత్మిక అన్వేషణకు అంతిమ లక్ష్యమును ఎల్లప్పుడూ గుర్తు చేసే వారి వలె నాకు ఉపయోగపడ్డారు. బోధను తెలుసుకొనమని, నిరంతరము దానిని ఆచరణలో పెట్టమని ఆయన నిరంతరము ఒత్తిడి చేయటం వలనే నా ఆధ్యాత్మిక జీవితము చక్కదిద్దబడింది. నాకు ఎల్లప్పుడూ భగవాన్ యొక్క అనుగ్రహము, ఆయన పాత భక్తుల యొక్క ఆశీస్సులు ఉన్నప్పటికీ కూడా రామసూరత్ కుమారే నా జీవితాన్ని ఎన్నో విధాలుగా తీర్చిదిద్దారు. అమెరికాలోనూ మిగిలిన చోట్ల నేను పర్యటించటము, భగవాన్ బోధన గూర్చి తెలియజేయటము అంతా కూడా ఆయన సూచనలను అనుసరించే జరిగింది. రెండు వేల ఒకటిలో ఆయన అంతిమ దినాలలో నేను ఆయనతోనే ఉన్నాను. నేను చాలా దూరం నుండి మనసులోనే ఆయనను ప్రార్థించాను. ఆయన వెంటనే చేతులెత్తి నన్ను ఆశీర్వదించారు. ఆయన మరణించిన తర్వాత మిగిలిన వారితో పాటు నేను కూడా ఆయన శరీరాన్ని మోసాను. ఆయన శరీరమును సమాధి చేసే ముందు నాకు అంతిమంగా అర్పించుటకు ఏదైనా అవకాశం లభించాలని కోరుకున్నాను. వెంటనే ఆయన సన్నిహిత భక్తురాలైన దేవకి ఆయన కొబ్బరి చిప్ప గిన్నెను, కర్ర పుల్లలను, విసిరి విసనకర్రను సమాధిలో ఉంచమని చెప్పారు. యోగి రామ్ సూరత్ కుమార్ మరణానంతరం కూడా నా కోరికలను తీరుస్తూనే ఉన్నారు. నా కళ్ళ వెంట ఇప్పటికీ కూడా కన్నీరు తెప్పించే ఒక స్మృతితో ఈ అధ్యాయాన్ని ముగిస్తాను. అది ఒక గురువారం. నేను ఆయనకు ప్రణమిల్లి ఇవాళ గురువారము అన్నాను. ఆయన నన్ను లేవనెత్తి, గణేశ, మీ గురువు భగవాన్ శ్రీ రమణ మహర్షి. తర్వాత ఆనంద బాష్పాలు కారుస్తూ, ఈ భిక్షగాడి గురువు కూడా భగవాన్ శ్రీ రమణ మహర్షే గణేశ అన్నారు. యోగి రామసూరత్ కుమార్ ఎల్లప్పుడూ హృదయంలో స్థితులై ఉండి శ్రీ భగవాన్ యొక్క గొప్ప శిష్యులలో ఒకరయ్యారు. అరుణాచలముపైని గండశిలలలో ఒక పెద్ద గండశిల అయిన యోగి రామసూరత్ కుమార్కు నా ప్రణామములు. రేపు ఇంకొక శిష్యుని గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.